శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీకృష్ణ శరణం మమ. సృష్టి స్థితి లయ కారణములు సవివరంగా చూపిన మహాభారతం ఒక మహాకావ్యం. ధర్మ అర్థ కామములు ప్రేరేపించి మనిషికి ఎలాంటి పరిస్థితులు తీసుకుని వస్తాయో చూపించే ప్రధాన సాక్షి ఈ మహాభారతం. ఎల్లప్పుడూ ధర్మము మాత్రమే మనిషి జీవితాన్ని భూత భవిష్యత్ వర్తమానాలలో గెలిపిస్తుంది, కీర్తిని శిఖరాగ్రానికి చేరుస్తుంది. నలుడు తన కష్టాల్లో ఉన్నప్పటికీ కర్కోటకుడిని కష్టాల్లోంచి రక్షించడంతో అతనికి కలిపురుషుడి వికృత నైజం నుంచి తనను తాను రక్షించుకోవడానికి మార్గం దొరికింది. కర్కోటకుడు చెప్పిన విధంగానే ఋతుపర్ణుడి వద్ద బాహుకుడు అనే పేరుతో వంటవాడిగాను చేరాడు. అశ్వహృదయము తెలియట వలన రథసారథిగాను పనిచేసేవాడు. ఇతడి పూర్వాశ్రమంలో రథసారథి కూడా ఇప్పుడు ఋతుపర్ణుడి వద్ద పనిచేస్తూ ఉండేవాడు. ప్రతి రాత్రి నలుడు తన కథనే పద్యాల రూపంలో పాడుతూ ఉండేవాడు. అది విని తోటివారు, ఏమిటి అంటున్నావు, మాకు అర్థం కావడం లేదు అంటే, నా మిత్రుడు కష్టాలను తెలిసి పాటగా పాడుతున్నాను అనేవాడు. దమయంతి నలుడిని వెతుకుతూ వెళ్లే విప్రులకు కొన్ని మాటలు చెప్పి, ప్రతి రాజ్యంలో ఇవి చెప్పండి, ఎవరైతే స్పందిస్తారో నాకు వచ్చి చెప్పండి అంది. ఋతుపర్ణుడి ఆస్థానంలో పాట పాడిన విప్రుడితో నలుడు వింత వింతగా ప్రవర్తించడం చూసి దమయంతికి ఆ విషయం చెప్పాడు విప్రుడు. అనుమానం లేదు, అతడే నలుడు అనుకుంది. కానీ అతని రూపం పొట్టిగాను నల్లగాను అందవికారంగాను ఉండడంతో ఎలాగైనా తన వద్దకు వచ్చేలా చెయ్యడానికి దమయంతికి మరలా స్వయంవరం ప్రకటించారని చెప్పమంది. అంతేకాదు, రేపే స్వయంవరం అని కూడా చెప్పించింది. అది విని ఋతుపర్ణుడు ఆశ్చర్యపోయి అసలు విషయం తెలుసుకోవాలని ఆతృతపడ్డాడు. కానీ సమయం తక్కువగా ఉందని ఆలోచించి, బాహుకుడికి అశ్వహృదయం విద్య తెలుసు కదా, నువ్వు ఈ రాత్రికే నన్ను విదర్భకు తీసుకువెళ్ళమన్నాడు ఋతుపర్ణుడు. నలుడు కూడా స్వయంవరం గురించి తెలిసి ఆశ్చర్యంతో వెంటనే బయలుదేరాడు. రథం చాలా వేగంతో నడుపుతున్న బాహుకుడిని చూసి పక్కనే ఉన్న రథసారథి, ఇతడేమిటి అచ్చు నలమహారాజులా నడుపుతున్నాడు అనుకున్నాడు. ఋతుపర్ణుడి పైన వేసుకున్న కండువ జారిపడ్డంతో రథం ఆపమన్నాడు. కానీ అది మనకు దొరకదు రాజా, దాన్ని దాటి రెండు మైళ్ళు వచ్చేశాం అన్నాడు బాహుకుడు. ఆశ్చర్యపోయాడు ఋతుపర్ణుడు. అంతలోనే తన అక్షహృదయ విద్యా నైపుణ్యం చూపాలని, బాహుక, అదిగో ఆ వృక్షాన్ని చూడు, దాని కొమ్మకు రెండు వేల ఎనిమిది వందల ఆకులు ఉన్నాయి అని కరెక్ట్గా లెక్క చెప్పాడు. బాహుకుడు ఆశ్చర్యపోయి తనకు అక్షహృదయ విద్యను నేర్పమన్నాడు. రాజు కూడా బాహుకుడిని అశ్వహృదయ విద్య నేర్పమన్నాడు. అక్షహృదయ విద్యను నేర్చుకోగానే నలుడి లోపల ఉన్న కలిపురుషుడు విషం కక్కుతూ బయటకు వచ్చి భయపడుతూ మొత్తం అప్పటి వరకు తను నలుడిని కష్టపెట్టానని, కానీ దమయంతి శాపం వలన నీలో ఉన్న నేను చాలా బాధలు పడ్డానని చెప్పాడు.
రథం విదర్భ దేశం చేరుతుండగానే ఆ శబ్దం విన్న దమయంతి ఆ రథం నడుపుతున్నది నలుడే అంది. కానీ రూపం మారిన నలుడిని మరలా స్వస్వరూపానికి తేవాలని అతనిని వంట చేయమంది. నీరు అగ్ని సహాయం లేకపోయినా వాటిని సృష్టించి వంట చేసిన బాహుకుడు నలుడే అని గుర్తించింది. తన అంతఃపురానికి రప్పించి విషయమంతా తెలుసుకుంది. నలుడు కూడా తనకు కలిగిన సందేహాలను నివృత్తి చేసుకుని కర్కోటకుడు ఇచ్చిన వస్త్రం సహాయంతో మరలా తన రూపం పొందాడు. తిరిగి తన భార్యా పిల్లలతో తన రాజ్యానికి వెళ్ళి పుష్కరుడితో పాచికలాట ఆడి రాజ్యాన్ని, సంపదను కైవసం చేసుకున్నాడు. ఈ కథలో ప్రతి మలుపులోనూ మహాభారతం గోచరిస్తుంది. నాకు తెలిసిన విషయం ఏంటంటే, పుష్కరుడు నలుడి భార్య దమయంతి జోలికి రాకపోవడం వల్ల బ్రతికి బట్టగట్టాడు. లేకపోతే ఆ పరమాత్ముడు భారతంలో కౌరవులను చంపించినట్టే చంపించి వేసేవాడు. అందరూ ఈ కలియుగంలో ఈ కథను అలాగే మహాభారతాన్ని మానకుండా శ్రవణం చేస్తే కలిదోషాలు కలగకుండా సుఖంగా ఉంటారు. స్వస్తి.